ఎస్, మీరు చూసింది కరెక్టే. చూసినప్పుడు నేను కూడా షాక్ అయ్యి దాని గురించే మాట్లాడుకుందాం. Welcome back to BUDIJET again. ఇవాళ మనం ఆస్ట్రేలియా పారామట్టాలో ఉన్న ఒక పబ్లిక్ లైబ్రరీ గురించి చూద్దాం. పబ్లిక్ లైబ్రరీ అంటే మన ఇండియాలో చాలా చిన్నగా ఒక చిన్న రూమ్లో ఉంటుంది. బట్ ఇక్కడ ఆస్ట్రేలియన్ పబ్లిక్ లైబ్రరీ ఇది మా ఆఫీస్లోనే ఉంటుంది. ఆ, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. మీకు స్కల్ప్చర్స్ చూడొచ్చు, చాలా బాగా డెవలప్ చేశారు. ఇది రీసెంట్గానే బిల్డ్ చేశారు, ఇంతకుముందు కూడా ఉండేది, బట్ అది అవతల పక్క ఉండేది అనమాట స్టేషన్కి. అసలు మీరు అసలు మీరు ఎంతసేపు చదువుకున్నా తరగని బుక్స్ అనమాట. నేను ఇంకా షాక్ అయిన విషయం ఏంటంటే ఇక్కడ Telugu లైబ్రరీ కూడా ఉంది. ఆ లైబ్రరీలోనే నేను ఈ డివిడి చూశాను. నేను అక్కడికి వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళు అన్నారు కొన్ని ఫిలిం డివిడీస్ కొంటాము, అట్లా ఈ డివిడి కొనడం జరిగింది అని చెప్పారు. డిజిటల్ లైబ్రరీలో భాగంగా కొన్నారనమాట ఈ డివిడిని, అలవైకుంఠపురం డివిడి ఇది. Telugu బుక్స్ కూడా చాలా ఉన్నాయి, మధుబాబు గారి నావల్స్ చాలా వరకు కూడా వీళ్ళు కొన్నవే. డొనేషన్స్ అయితే ఏమీ కాదు, మ్యాక్సిమం కూడా వీళ్ళు అబ్జర్వ్ చేసిన బుక్సే ఉన్నాయి. మీరు ఎంతసేపు అయినా కూర్చోవచ్చు, ఎంతసేపు అయినా చదువుకోవచ్చు. చాలామంది ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇక్కడే కూర్చొని ప్రిపేర్ అవుతూ ఉంటారు పిల్లలు. ఆ, పిల్లలు స్టోరీ బుక్స్ అయితే చాలా బాగా దొరుకుతాయి, అందరికీ యాక్సెస్ ఉంటుంది. ఎవరైనా కార్డు తీసుకోవచ్చు, అంటే సిటిజన్సే కాదు నార్మల్ రెసిడెంట్స్ కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది లైబ్రరీ, రెడ్ కలర్ థీమ్లో ఉంటుంది, రెడ్ అండ్ ఆరెంజ్. లైబ్రరీ కాదు, లైబ్రరీ బయట కూడా మీకు కమ్యూనల్ యాక్టివిటీస్ కొన్ని ఉంటాయి అనమాట. ఎవరైనా వచ్చి మ్యూజిక్ పర్ఫామ్ చేయొచ్చు, చిన్న టేబుల్ టెన్నిస్ లాంటి ప్లేసెస్ ఉంటాయి, రెండు మూడు ఉంటాయి. వాటితో పాటు చెస్, కామన్ యాక్టివిటీస్, అప్పుడప్పుడు ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. రీసెంట్గా ఇక్కడ నారా లోకేష్ కూడా రావడం జరిగింది మా ఆఫీస్కి. ఆ వీడియో నేను రేపు పెడతాను, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, నేను మిస్ అయ్యాను అది. Please to subscribe, please to support. Thank you so much.